ఈరోజు సండే స్పెషల్తో పాటు మరో స్పెషల్ కూడా ఉంది. అదే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారి జన్మదినం. జన్మదినం సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు డిబేట్ని ప్రారంభిద్దాం. విజనరీ లీడర్, తెలుగు ప్రజల అభిమాన నాయకుడు ఆయనే సిబిఎన్. సిబిఎన్ అంటేనే ఒక బ్రాండ్. అతి చిన్న వయసులోనే సామాన్య వ్యవసాయ కుటుంబంలో పుట్టి అనతి కాలంలోనే రాజకీయ నాయకుడిగా ఎదిగారు. ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇక పరిపాలనా దక్షుడిగా, సంస్కరణలకు ఆద్యుడిగా, సృష్టికర్తగా ఆయనకు పేరుంది. ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ప్రజల మనసును ఎప్పుడూ ఆయన గెలుస్తూనే ఉంటారు. ప్రజలు ఇప్పటికీ ఆయన పైన చూపిస్తున్నటువంటి అభిమానమే chandrababu 4.0. ఇక ఆయన 50 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితం గురించి ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా స్మరించుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనతో పాటు పార్టిసిపేట్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్కారం సార్. సార్, chandrababu naidu గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినా కానీ ఆయన ముందు సవాళ్లే ఉంటుంటాయి. గతంలో కూడా మనం చూసాము, రాష్ట్రం విడిపోవడం కావచ్చు. ఇప్పుడు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాష్ట్రం 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళింది, మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం చేపట్టడం కూడా చూస్తూ ఉన్నాము. సో ఆయన ఒక సీనియర్ నాయకుడిగా ఆయనకు చాతుర్యం, చాణక్యం, అలాగే ఆ సమర్థత కూడా ఉన్నాయి. ఇప్పుడు చూస్తే 2047 విజన్తో ఆయన ముందుకెళ్తున్నారు. సో ఎలా ఉండబోతుందంటారు 2047? మీరేం చెప్తారు?
అంటే ఆర్థిక రంగంలో ఆయనకు ఉన్నటువంటి పట్టు, ఆయన చదువుకున్నది ఎకనామిక్స్, ఆయన అసలు ఆర్థిక శాఖ మంత్రిగా కూడా చేశారు. ఇప్పుడు ఆర్థిక సంక్షోభం నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఆయన గట్టెక్కించిన విధానం, ఆయన తెచ్చిన సంస్కరణలు, అప్పుల్లో ఉన్నటువంటి విద్యుత్ సంస్థలని ఎట్లా ఆయన గట్టెక్కించాడు, ఏది అప్పట్లో ఆయన మరి తీసుకొచ్చే ఆ విద్యుత్ సంస్కరణలు, దానివల్ల ఆయన ప్రభుత్వం బలైనా కూడా వెనకడుగు వేయని తీరు. అంటే టెలికాం సంస్కరణలు, ఇప్పుడు మీ చేతుల్లో ఈ సెల్ ఫోన్లు ఉన్నాయంటే దానికి కారణం ఆయన. అప్పుడు ఆయన టెలికాం రెగ్యులేటరీ దానికి ఒక టాస్క్ ఫోర్స్కి ఆయన కన్వీనర్గా ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించి ప్రభుత్వ రంగం యొక్క గుత్తాధిపత్యాన్ని టెలికాం రంగంలో తగ్గించడం వల్ల ఇవన్నీ వచ్చేసాయి. అదేమంటే వీళ్ళు ఏమంటారు, ఆయన సెల్ ఫోన్లు ఏమైనా కనుక్కున్నాడా, సెల్ ఫోన్లు ఏమైనా తయారు చేశారా అంటారు.
Broadband sir.
అంటే ఎలా వాళ్ళు విమర్శలు chandrababuని వెతుక్కుంటూ వస్తాయి, ప్రశంసలు ఎలా వెల్లువెత్తుతాయి, రెండింటికి ఆయనే కేంద్రం. ఏది ఆయనకి 70% ప్రశంసలు పడితే 30% తిడుతుంటారు.
విమర్శలు అధికంగా,
కారణం ఏంటంటే ప్రత్యర్థులు అన్నమాట. ఆయన జన్మభూమి ప్రోగ్రాం కూడా అదే 70:30 అనమాట. 70% మీరు ఇస్తే 30% ప్రజలు వేసుకోవాలని చెప్పి ఆయన తీసుకొచ్చినటువంటి ఆ సిమెంట్ రోడ్లు, ఏది జన్మభూమిలో మొత్తం సీసీ రోడ్లు వేయించి పారేశారు.
శ్రమదానం, జన్మభూమిలో సమాధానం సార్.
అంటే గ్రామ గ్రామాన ఆయన శిలాఫలకం లేని ఊరు లేదు,
స్ట్రీట్ లేదు.
ఆయన శిలాఫలకం లేని వార్డు ఉండదన్నమాట. రాష్ట్ర అభివృద్ధిలో chandrababu ఎలా అడుగు, ప్రతి ముద్ర అడుగడుగునా కనపడుతుందంటే కారణం అదే. సుదీర్ఘ రాజకీయ జీవితం ఎవరికీ దక్కని అరుదైన గౌరవం అన్నమాట. ఇప్పుడు విపత్తుల్లో బాంధవుడు, ఆపద్ బాంధవుడు. ఎక్కడ విపత్తు వచ్చినా వాలిపోతాడు. అటు అధికారంలో ఉన్నా అంతే, ప్రతిపక్షంలో ఉన్నా అంతే. ఏంటంటే ఇప్పుడు ఆయన విపత్తుల్లో వెంటనే అడ్రస్ చేస్తాడు, తను వెళ్ళిపోతాడు.
ప్రమాదం చూసాం. తిత్లీ
ఏది ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఆయన ఉన్నప్పుడు గోదావరి అల్లకల్లాలు, రాజమండ్రి గజగజలాడింది. అక్కడికి వచ్చి సెక్రటేరియట్ అక్కడ పెట్టాడు, మొత్తం క్యాబినెట్ని అక్కడ మోహరించాడు. అక్కడ మళ్ళా సాధారణ పరిస్థితులు వచ్చేదాకా ఆయన అసలు వెళ్ళలేదు మళ్ళా హైదరాబాద్. ఒరిస్సాలో వరదలు వచ్చి పడ్డాయి. ఒరిస్సాలో వరదలు వచ్చి పడ్డా ఆయన ఆదుకున్న తీరు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బాధితులకు సేవలు అందించటం మనం చూసాం. మొన్న హుద్ హుద్ వణికిపోయింది విశాఖపట్నం. అసలు 250 కిలోమీటర్ల వేగంతో గాలులు లేచి అవతల పడ్డాయి. అలాంటిది అతను రోడ్డు మార్గంలో వెళ్ళిపోయాడు. హైదరాబాద్ నుంచి నీకు రాజమండ్రి చేరుకున్నాడు. అక్కడి నుంచి వెళ్ళటానికి వీల్లేదన్నా కూడా పట్టుబట్టి ముందుకెళ్ళడం, ఆయనే అసలు రంపం పట్టుకుని చెట్లు నరకించడం, ఆయనే పెట్రోల్ కొట్టడం బంక్ దగ్గరికి వెళ్ళి, ఆయనే కూరగాయలు అమ్మడం, అంటే ఏంటి కలిసిపోవటం, తను వాళ్ళకి దిశానిర్దేశం చేయటం. అక్కడే మకాం వేసి మళ్ళా విశాఖని ఒక రూపం తీసుకొచ్చి మళ్ళా బయటకు వచ్చాడు. ఆ తర్వాత ప్రధాని మోడీ వస్తే 1 year అయిన సందర్భంగా అసలు వాళ్ళు మామూలుగా స్వాగతం చెప్పారా విశాఖ ప్రజలు? తిత్లీ తుఫాన్, సిక్కోలు శ్రీకాకుళం వణికిపోయింది, గజగజలాడింది. 40,000 కరెంటు స్తంభాలు ఇరిగిపడ్డాయి, 40,000 కొబ్బరి చెట్లు నేలరాలాయి. అతనే అక్కడే మొత్తం ఐఏఎస్లందరినీ దించాడు, మండలానికి ఐఏఎస్ని పెట్టాడు. అంటే అసలు భార్యా కుటుంబాన్ని అక్కడికే రమ్మన్నాడు. అదేదో పండగ వచ్చింది వినాయక చవితి, అక్కడే పండగ, దసరా అక్కడే. అంటే తను అక్కడే ఉంటూ వాళ్ళని మరి దిశానిర్దేశం చేయటం, గైడెన్స్ ఇవ్వటం. ఇప్పుడు మధు గారు చెప్పారు, ఏది బుడమేరు ఎక్కడ మొన్న బెజవాడ మునిగింది.
బెజవాడ గజగజ.
అరే ఒక ముఖ్యమంత్రి జేసీబీలో చూసావా ఎప్పుడన్నా? జేసీబీలో వెళ్ళాడు, తెప్పల మీద వెళ్ళాడు, అసలు లాంచీల్లో వెళ్ళాడు. అక్కడ ఉన్న నీళ్లల్లో ఆయన వెళ్తూ అయ్యా మీరు పడతారు, మునిగిపోతారు, సెక్యూరిటీ వాళ్ళు వద్దని వారించిన ఇంటింటికి పాల ప్యాకెట్లు ఆయనే పంపిణీ చేయటం, ఆయన చూసి మిగతా ఐఏఎస్లు కూడా బాగోదనుకుని వాళ్ళు కూడా ఇంటింటికి సరఫరా చేయటం, దేవుడని మొక్కారు. ఏది అసలు ఇళ్లల్లో బురద నువ్వు ఇంజన్లు కొట్టించి వదిలిస్తావా? ప్రభుత్వంతో ఇంజన్లతో ఇళ్లల్లో బురద వదిల్చటం అంటే అది అధికారంలో ఉన్నప్పుడు.
ఫైర్ ఇంజిన్ వాడాడు.
ప్రతిపక్షంలో ఉన్న అదే సేవ. ఏంటి నీకు కర్నూలులో వరదలు వచ్చినాయి, 2009లో కర్నూలు, మహబూబ్ నగర్ బీభత్సం, 5 జిల్లాలు మునిగిపోతే అప్పటి ప్రభుత్వం పట్టించుకోకపోతే ఈయన ప్రతిపక్ష నాయకుడిగా రంగంలో దిగి కర్నూలు వెళ్ళి అక్కడ నీకు నడుం లోతు బురద మేటేసింది. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మొత్తం అన్ని శవాలే అక్కడ మఠంలో. అలాంటి పరిస్థితుల్లో ఆయన దగ్గరుండి నాది ప్రభుత్వం కాదు, నేను ముఖ్యమంత్రి కాదని వదిలేయలేదు. తను అక్కడుండి మున్సిపల్ కమిషనర్లను పిలిపించి మొత్తం అంతా క్లీన్ చేయించటం. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఏంటి మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు, అసలు నీకు ఉత్తరాఖండ్ వరదలు, అక్కడ తెలుగు యాత్రికులు చిక్కుపడితే చార్ధామ్ యాత్రికులు వాళ్ళకి స్పెషల్ ఫ్లైట్స్ పంపించి వాళ్ళని మళ్ళీ ఇక్కడ హైదరాబాద్ రప్పించి స్పెషల్ బస్సులు పెట్టి స్వస్థలాలకు వాళ్ళని చేర్చటం. అధికారంలో లేడు. విహెచ్ అక్కడ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో గొడవ అయింతో అసలు నీకేంటి సంబంధం, నువ్వు ప్రభుత్వంలో ఉన్నావా, మేం కదా చేయాల్సిందంటాడు. నవ్వుతాడు ఈయన. అంటే ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజలకు అలా సేవ చేయటం అనేది ఇవాళ ప్రతిపక్ష నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఆయన బాధ్యత రాహిత్యం. అంటే ముఖ్యమంత్రిగా ఉంటేనే నువ్వు వస్తావా లేకపోతే రావా? అసలు ప్రజాసేవకి నిలువెత్తు నిర్వచనంగా చూడాలి చంద్రబాబు నాయుడిని. ఒక ప్రజాప్రతినిధి ఎలా ఉండాలి? 9 సార్లు ఎమ్మెల్యే గెలిచాడమ్మా. 9 టైమ్స్ ఎమ్మెల్యే కావటం అంటే అసలు అది ఎవరికైనా ఒక అరుదు. అదే బోధ కరుణానిధికి ఉందా రికార్డు, ఏదో 10 సార్లు 12 సార్లు గెలిచాడు ఆయన. అంటే 9 సార్లు, అసలు 8 సార్లు కుప్పం నుంచే ఎమ్మెల్యే. ఒక నియోజకవర్గం నుంచి కంటిన్యూస్గా 8 టైమ్స్ గెలిచాడంటే అది కూడా థంపింగ్ మెజార్టీలు, 50,000, 60,000, 70,000. ఎలా ఒక ఎమ్మెల్యే ఉండాలి, ఎలా ఒక మంత్రి పనిచేయాలి, ఒక ముఖ్యమంత్రి ఎలా జవాబుదారీతనంతో ఉండాలి. నువ్వు చక్రవర్తివి కాదు, నువ్వు మంత్రి అంటే నీ కొమ్ములు వస్తాయా, ముఖ్యమంత్రి అంటే కొమ్ములు వస్తాయా, ఎమ్మెల్యే అంటే ఆకాశంలో ఉంటారా? జనంలో ఉండాలి, జనానికి దగ్గరగా ఉండేవాడే జననేత అనేది చాటి చెప్పాడు, ఆచరించి చూపించాడు. ఇవాళ అందుకు అతన్ని స్ఫూర్తిగా వీళ్ళందరూ తీసుకునేది.
అదే కదా సార్, అప్పట్లో bye bye Bengaluru hello Hyderabad ఒక ప్రోగ్రాం ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి. Bye bye Bengaluru hello Hyderabad, అదే మనకి సాఫ్ట్వేర్ గురించి చెప్పింది నినాదం. తర్వాత దళితుడైనటువంటి నారాయణని రాష్ట్రపతిని చేసిన దాంట్లో కీలక పాత్ర పోషించింది. అత్యున్నతమైనటువంటి scientist, man of the missile ఉన్నటువంటి ఒక మైనారిటీకి సంబంధించిన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాంని రాష్ట్రపతిగా ఎంపిక చేయడంలో కూడా చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉంది. ఒక దళితుణ్ణి రాష్ట్రపతిగా చేసినటువంటి చరిత్ర నారాయణ గారిని, మరో మైనారిటీ సైంటిస్ట్ అయినటువంటి మ్యాన్ ఆఫ్ the missile అయినటువంటి అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిగా నియమించినటువంటి చరిత్ర కూడా చంద్రబాబు నాయుడు.
దళితుడిని లోక్సభ స్పీకర్ చేశాడు.
అందువల్ల ఏంటంటే ఆలోచన చేసుకుంటా ఇలా చెప్పుకుంటా పోతే చాంతాడంత ఉంటుంది. రాసుకుంటే రామాయణం అంతా, ఇంటే మహాభారతం అంత ఉంటుంది chandrababu naidu యొక్క స్మృతులు.
అంటే దళిత మహిళని అసెంబ్లీ స్పీకర్ చేశారు.
ప్రతిభ కావాల ప్రతిభ గ్రీష్మ వాళ్ళ
జీవీఎంసీ బాలయోగి లోక్సభ స్పీకర్గా.
స్పీకర్.
అంటే బడుగు బలహీన వర్గాల సాధికారత, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీల యొక్క రాజ్యాధికారం ఆయన పెంచిన విధానం, వాళ్ళని అందులో భాగస్వాములను చేసిన విధానం, బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వటం, మహిళలకు రిజర్వేషన్లు ఇవ్వటం, స్థానిక సంస్థల్లో కానీ నీకు అసెంబ్లీలో కానీ. రేపొద్దున మొన్న కూడా అన్నారు ఏంటి, రాబోయే అసెంబ్లీలో 75 మంది మహిళలే అన్నారు. అంటే మహిళా రిజర్వేషన్లు ఇవాళ అమలు కాబోతున్నాయి.
అదే సార్, లేచింది నిద్ర లేచింది మహిళా లోకం దద్దరిల్లింది అంటారు కదా. ఏం పెద్ద ఆయన, పెద్ద ఎన్టీ రామారావు సినిమాలో పాటలు ఉంటుంది. ఆ పాట పాడుకుంటారు, మహిళలదే రాజ్యం రాబోయే కాలం.